Hello friends, welcome to Honey G S classes. పదహారు July daily current affairs with G S పాయింట్స్లో మనం పార్ట్ వన్ వీడియో చేసి ఉన్నాము. ఒక ముప్పై నిమిషాలకు గాను ఇది పార్ట్ టూ అని చెప్పేసి చూసుకోవాలి. ఈ ఆర్టికల్స్ మనకి పాలిటీ రెండు ఆర్టికల్స్ వార్తల్లో ఉన్నాయి, స్పేస్ ఇది ఒక ఆర్టికల్ వార్తల్లో ఉంది. చంద్రుని మీద వెరీ ఫస్ట్ టైం గుహని కనుక్కోవడం జరిగింది. సో ఏ ఉపగ్రహం అని చెప్పేసి ఏ ఇద్దరు సైంటిస్టుల పేర్లు మనం గుర్తుపెట్టుకోవాలి. స్పేస్ కరెంట్ అఫైర్స్లో వెరీ ఫేమస్ అప్డేట్ అది. సో మనం ఫస్ట్ చూస్తే మనీ బిల్ వార్తల్లో ఉంది. ఇది మనం ఇంతకుముందు క్లాస్ చేసినామండి. సో ఆర్డినరీ బిల్లు ఎలా ఉంటుంది, మనీ బిల్ ఎలా ఉంటుంది, కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ బిల్లు ఎలా ఉంటుంది, ఫైనాన్షియల్ బిల్ వన్ టూ అని చెప్పేసి ఒక టేబుల్ కొట్టుకొని మనము ఈ బడ్జెట్ ఆమోదం అని చెప్పేసి ఒక పెద్ద క్లాస్ ఉంటుంది. అందులో బడ్జెట్ యొక్క ప్రక్రియ ఏంటని చెప్పేసి అన్ని ఆర్టికల్స్ డిస్కస్ చేసినాం. One one two article, one one zero article, one one seven article అని చెప్పేసి డిస్కస్ చేసినాం. ఇప్పుడు మనం మనీ బిల్ కోసం అని చెప్పేసి సమాచారం తీసుకుందాం. సో మీకు ఆ క్లాస్ని లింక్లో ఇస్తాను. ఆ క్లాస్లో కంప్లీట్గా మనీ బిల్ అంటే ఏంటి, ఫైనాన్షియల్ బిల్ వన్ టూ అంటే ఏంటి అని చెప్పేసి, బడ్జెట్ని ఎలా ఆమోదిస్తారు, వివిధ దశలు ఏంటని చెప్పేసి, ఫైనాన్షియల్ బిల్ అంటే ఏంటి మనం డిస్కస్ చేయడం జరిగింది. సో మనీ బిల్ చూస్తే ఎందుకు వార్తల్లో వచ్చింది అంటే సుప్రీంకోర్టు పరిశీలన చేస్తుంది. ఎందుకోసం పరిశీలన చేస్తుంది అంటే సెవెన్ మెంబర్ బెంచ్ ఏర్పాటు చేయడం జరిగింది రాజ్యాంగ ధర్మాసనం అని చెప్పేసి one forty five sub clause three ప్రకారము సుప్రీంకోర్టు యొక్క చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఏర్పాటు చేస్తారు రాజ్యాంగ ధర్మాసనాన్ని. సో ఫస్ట్ ఎందుకు వార్తల్లో ఉంది అంటే ఇటీవల మనకి ప్రభు ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే తరచుగా రాజ్యసభలో తగినంత మెజార్టీ లేనప్పుడు, సో మెజార్టీ లేనప్పుడు బిల్లులు ఏమైతాయి, ఆమోదించుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది. సో అప్పుడు ఈ మనీ బిల్ రూట్ను ఎంచుకుంటున్నాయి. మనీ బిల్ విషయంలో రాజ్యసభకు చాలా లిమిటెడ్ పవర్సే మాత్రమే ఉంటాయి. డిస్కస్ చేద్దాం మనం ఇప్పుడు ఏ పవర్స్ అని చెప్పేసి. కాబట్టి మనీ బిల్ రూట్ను ఎంచుకుంటుందని చెప్పేసి సుప్రీంకోర్టు పరిశీలన చేస్తుంది. ఆ కేసు పేరేంటి చూస్తే మనకి Roger Matthew versus South Indian Bank Limited అని చెప్పేసి ఆ కేసు ద్వారా రెండు బిల్స్ పరిశీలన చేస్తుంది. Aadhaar bill two thousand sixteen అని చెప్పేసి ఒకటి, financial bill two thousand seventeen అని చెప్పేసి ఒకటి. ఈ రెండు బిల్లుని మనీ బిల్లుగా లోక్సభలో ప్రవేశపెట్టి ఆమోదించుకోవడం జరిగింది. కాబట్టి సో వాటిని రివ్యూ చేస్తుంది ఈ రోజర్ మథ్యూ కేసు విషయంలో. కేసు పేరు మనకు కొద్ది వరకు అవసరము, మనీ బిల్లును రివ్యూ చేస్తుంది కాబట్టి. ఫస్ట్ మనీ బిల్ అని చెప్పేసి చూస్తే one one zero article deal చేస్తుంది. So one one zero article అని చెప్పేసి చూసుకోవాలి. ఇందులో మొత్తం మనకి మూడే అంశాలు ఉంటాయండి. ఎటు తిప్పి కొట్టినా మనకి మూడే వర్డ్స్ కనిపిస్తాయి.
ఒకటి ట్యాక్స్ అని చెప్పేసి కనిపిస్తుంది. ఈ పన్ను విధింపు, పన్ను తగ్గింపు, పన్ను మార్పులు, పన్ను రద్దు అని చెప్పేసి అటువంటివి మనకు కనిపిస్తే అది మనీ బిల్లుగా మనం తీసుకుంటాము. Next consultant fund of India, contingency fund of India అని చెప్పేసి రెండు కనిపిస్తాయి. ఇవే వర్డ్స్ కనిపిస్తాయి. మూడోది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొన్నిసార్లు బారో మనీ అంటే అప్పు తీసుకుంటుంది. సో బారో మనీ అని చెప్పేసి, లేదా కొన్నిసార్లు గ్యారంటీ ఇస్తుంది ఆ మనీకి. సో గ్యారంటీ అని చెప్పేసి ఈ మూడు వర్డ్స్ కనిపిస్తే మాత్రమే అది మనీ బిల్ అని చెప్పేసి only deals with these provisions, అంటే ఈ నిబంధన మాత్రమే ఉంటే మనీ బిల్లుగా మనం తీసుకుంటాము. వన్ వన్ జీరో ఆర్టికల్ అని చెప్పేసి డీల్ చేస్తుంది. ఇవి కాకుండా ఈ మనీ మ్యాటర్స్ ఉంటే మనము ఫైనాన్షియల్ బిల్ వన్ అని చెప్పేసి, ఫైనాన్షియల్ బిల్ టూ అని చెప్పేసి తీసుకుంటాం. సో ఆ క్లాస్ నేను లింకులో ఇస్తా, అప్పుడు మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. రైట్. ఏ బిల్లు అయినప్పటికీ అది ఆర్డినరీ బిల్లా, కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ బిల్లా, ఫైనాన్షియల్ బిల్ వన్ టూవా లేదా మనీ బిల్ అని చెప్పేసి కొన్ని హెడ్డింగ్స్ మనం పెట్టుకోవాలి. నేను మనీ బిల్లుకు చెప్తాను, మిగతా మీరు అక్కడ యాడ్ చేసుకోండి సరిపోతుంది. ఫస్ట్ ఎక్కడ సో ఇంట్రడ్యూస్ అంటే ఏ సభలో ప్రవేశపెడుతున్నాము. సో మనీ బిల్ అని చెప్పేసి లోక్సభ స్పీకర్ సర్టిఫై చేస్తాడు. ఫైనల్ అథారిటీ ఎవరంటే లోక్సభ స్పీకర్. సో కంపల్సరీ మనకి రాజ్యసభలో సారీ లోక్సభలో మాత్రమే ప్రవేశపెట్టాలి అంటే ముందుగా. సో ఏ సభలో మనకి అంటే లోక్సభలో మాత్రమే ప్రవేశపెట్టాలి. సో లోక్సభలో మాత్రమే ప్రవేశపెట్టాలి ఫస్ట్ అండి. సో మనకి ప్రతి బిల్లుకు ఇది ఒకసారి చూసుకోవాలి, ప్రశ్న ఇదే విధంగా వస్తుంది. నెక్స్ట్ రాష్ట్రపతి యొక్క ప్రియర్ రికమెండేషన్ లేదా previous recommendation. So previous recommendation of President of India. So అవసరమా లేదా అంటే ఇక్కడ అవసరం అని చెప్పేసి చెప్పొచ్చు. నెక్స్ట్ ప్రైవేట్ మెంబరు ప్రవేశపెట్టవచ్చా లేదా? ప్రైవేట్ మెంబర్ మీన్స్ మంత్రి కాని సభ్యుడు, అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీ కావచ్చు, ఏదైనా పార్టీ కావచ్చు. ఇక్కడ మనీ బిల్లుకు అవకాశం లేదు. ఫైనాన్షియల్ బిల్ వన్ అండ్ టూకి అవకాశం ఉంది, మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఏమైంది అంటే రాష్ట్రపతి యొక్క ప్రియర్ రికమెండేషన్తోని ఒక మంత్రి మనకు లోక్సభలో ప్రవేశపెట్టడం జరిగింది. సో నెక్స్ట్ ఇది రాజ్యసభకు పోతే రాజ్యసభ పవర్స్ ఏంటి, దీన్ని డిస్కస్ చేస్తుంది. సో డిస్కస్ చేస్తుంది, చర్చించే అధికారం కలిగి ఉంటుంది. నెక్స్ట్ రికమెండేషన్ చేయవచ్చు. సో రికమెండేషన్ చేయవచ్చు అంటే సిఫార్సులు మాత్రం కొన్ని ప్రతిపాదించవచ్చు, అమెండ్మెంట్ చేయరాదు, రికమెండేషన్ మాత్రమే చేయవచ్చు, రిజెక్ట్ చేయరాదు. నెక్స్ట్ చూస్తే ఫోర్టీన్ డేస్ పాటు రిటైన్ చేయవచ్చు, అంటే ఫోర్టీన్ డేస్ పాటు మనకి నొక్కి పెట్టవచ్చు. సో అంతిమంగా చూస్తే రాజ్యసభ యొక్క అధికారాలు ఏంటి అంటే పద్నాలుగు రోజుల్లోపు నిర్ణయం చెప్పాలి, అది కూడా రికమెండేషన్స్ మాత్రమే అవకాశం ఉంటుంది. లిమిటెడ్ పవర్స్ ఉంటాయి మనకి. ఫైనాన్షియల్ పవర్స్ వచ్చేసి లోక్సభకే ఎక్కువ ఉంటాయి. ఎందుకోసం అంటే మనకు జనరల్గా ప్రజలు ఎన్నుకున్నది ఎవరిని నేరుగా అంటే ఎంపీస్, లోక్సభ ఎంపీస్ ఎన్నుకున్నాం మనం. కాబట్టి ప్రజల డబ్బుకి లోక్సభ రెస్పాన్సిబిలిటీ వహిస్తుంది కాబట్టి లోక్సభకే ఎక్కువ మనకి పవర్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ చూస్తే మళ్ళీ ఇప్పుడు ఏమవుతుంది, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి వస్తుంది కదా, ఉభయ సభలు మొత్తం మీద ఆమోదించినవి రికమెండేషన్స్ పంపినప్పుడు లోక్సభ యొక్క విచక్షణ అధికారం మేరకు వాటిని ఆమోదించవచ్చు లేదా ఆమోదించకపోనవచ్చు. రాజ్యసభ యొక్క పవర్స్ వెరీ లిమిటెడ్ అని చెప్పేసి చూసుకోవాలి మనీ బిల్ విషయంలో. So president of India assent ఆమోదించాలి, రిజెక్ట్ రిజెక్ట్ కూడా చేయవచ్చు. అంటే ఏంటి, అబ్సల్యూట్ వీటో పవర్ కలిగి ఉంటాడు, బట్ తిరిగి ఒకసారి వెనక్కి పంపరాదు, సస్పెన్స్ వీటోకి అవకాశం లేదని చెప్పేసి చూసుకోవాలి. Why because రాష్ట్రపతి యొక్క రికమెండేషన్తోనే లోక్సభలో ప్రవేశపెట్టినాం కాబట్టి తిరిగి వెనక్కి పంపే అధికారము లేదు అని చెప్పేసి చూసుకోవాలి. సస్పెన్స్ వీటో లేదు, అబ్సల్యూట్ వీటో అయితే మనకి కనిపిస్తుంది ఇక్కడ రాష్ట్రపతి యొక్క అధికారాల విషయంలో. ఇంకా మనకు కొన్ని క్వశ్చన్స్ చూస్తే డెడ్ లాక్కి అవకాశం ఉన్నదా? సో డెడ్ లాక్ అంటే మనకి బిల్లు విషయంలో ప్రతిష్టంభన అని చెప్పేసి పిలుస్తాం, అవకాశం లేదు. Why because ఇద్దరు దగ్గఫర్ ఉంటేనే అది డెడ్ లాక్ అయిపోతుంది. సో ఇక్కడ చూస్తే లోక్సభకి ఎక్కువ పవర్స్ ఉన్నాయి కాబట్టి రాజ్యసభకి లిమిటెడ్ పవర్స్ ఉన్నాయి కాబట్టి ఆ మాటకు వస్తే పవర్స్ లేవని చెప్పేసి మనం చెప్పొచ్చు. కాబట్టి సో డెడ్ లాక్కి అవకాశం లేదు, బిల్లు లోక్సభ ఆమోదిస్తే ఆటోమేటిక్గా ఆమోదించబడ్డట్టే. నెక్స్ట్ జాయింట్ సిట్టింగ్కి అవకాశం ఉంటుందా? అవకాశం లేదు. Why because dead లాక్కి అవకాశం లేనప్పుడు జాయింట్ సిట్టింగ్ అనే మ్యాటర్ రాదు కాబట్టి సో ఉభయ సభల సంయుక్త సమావేశానికి అవకాశము లేదు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఇది మనీ బిల్లు గురించి బ్రీఫ్గా. ఫైనాన్షియల్ బిల్ వన్ టూ అని చెప్పేసి కన్ఫ్యూజ్ కావద్దు. మనీ బిల్ కాకుండా మనీ మ్యాటర్స్ కలిగి ఉంటే ఫైనాన్షియల్ బిల్ వన్ టూ అని చెప్పేసి పిలుస్తాం. సో ఇక్కడ చూస్తే మనకు ఫైనాన్షియల్ బిల్ వన్ అనేది కొద్ది వరకు మనీ బిల్ లాగా కనిపిస్తుంది. ఎక్కడ కనిపిస్తుంది అంటే రాష్ట్రపతి యొక్క ప్రీవియస్ రికమెండేషన్స్తోనే లోక్సభలో మాత్రమే ప్రవేశపెట్టాలి. ఒకసారి లోక్సభలో ప్రవేశపెట్టిన తర్వాత మనకు ఇక్కడ కంప్లీట్గా కంప్లీట్గా ఒక ఆర్డినరీ బిల్ యొక్క ప్రొసీజర్ ఎలా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. రాజ్యసభకి సంపూర్ణమైన అధికారాలు ఉంటాయి కాబట్టి డెడ్లాక్కి అవకాశం ఉంటుంది కాబట్టి సో జాయింట్ సిట్టింగ్కి అవకాశం అయితే కనిపిస్తుంది. ఫైనాన్షియల్ బిల్ టూ అనేది కంప్లీట్గా ఆర్డినరీ బిల్లు ఎట్లా ఉంటుందో అదే విధంగా మనకి కనిపిస్తుంది ప్రొసీజర్ వచ్చేసి. అంటే ఏ సభలో అయినా ప్రవేశపెట్టవచ్చు ఫైనాన్షియల్ బిల్ టూని, రాష్ట్రపతి యొక్క ప్రియర్ రికమెండేషన్ అవసరం లేదు. ఫైనాన్షియల్ బిల్ వన్ చూస్తే రాష్ట్రపతి యొక్క పూర్వ అనుమతి అవసరము, లోక్సభలోనే ప్రవేశపెట్టాలి. కాకుంటే ఒకసారి ప్రవేశపెట్టిన అనంతరము సాధారణ బిల్లు యొక్క పవర్స్ ఏదో ఉంటాయో దీన్ని కూడా అదేవిధంగా పవర్స్ కలిగి ఉంటుంది. సో ఇక్కడ చూస్తే మనకి జాయింట్ సిట్టింగ్ అనేది వేటి వేటికి అవకాశం లేదు అంటే మనీ బిల్లుకి అవకాశం లేదు అండ్ రాజ్యాంగ సవరణ బిల్లుకి అవకాశం లేదు. ఎందుకని చెప్పేసి మీరు ఆన్సర్ చేయండి. రాజ్యాంగ సవరణ బిల్లుకి జాయింట్ సిట్టింగ్కి అవకాశం లేదు, ఎందుకని చెప్పేసి మీరు ఆన్సర్ చేయండి. రైట్, ఇది మనకు మనీ బిల్లు గురించి క్లుప్తంగా. సో ఇవే హెడ్డింగ్స్ మీరు పెట్టుకొని అన్నిటికీ అప్లికేబుల్ చేయాలి. ఆర్డినరీ బిల్లు కావచ్చు, ఫైనాన్షియల్ బిల్లు కావచ్చు, కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ బిల్లు కావచ్చు. హెడ్డింగ్స్ ఏంటంటే మనకు ప్రవేశపెట్టేది ఎక్కడ, సో ఏ సభలో అని చెప్పేసి చూసుకోవాలి. ఒకవేళ లోక్సభలో మాత్రమే అంటే లోక్సభ అని చెప్పేసి రాయాలి. ఉభయ సభల్లో దేంట్లో అంటే మనకి ఐదర్ ఆఫ్ the house అని చెప్పేసి చెప్పొచ్చు ఇంగ్లీష్లో అయితే. ప్రీవియస్ రికమెండేషన్ అనేది అవసరమా కాదా అని చెప్పేసి చూసుకోవాలి. ప్రైవేట్ మెంబర్ ప్రవేశపెట్టవచ్చా అంటే మనీ బిల్ ప్రవేశపెట్టరాదు, బట్ ఫైనాన్షియల్ బిల్ వన్ టూని ప్రవేశపెట్టవచ్చు. There is no doubt about it. Next Rajya Sabha powers ఎలా ఉంటాయని చెప్పేసి అది మొత్తం రాసుకోవాలి. నెక్స్ట్ డెడ్లాకి అవకాశం ఉందా, జాయింట్ సిట్టింగ్కి అవకాశం ఉందా, ప్రెసిడెంట్ యొక్క వీటో పవర్ అని చెప్పేసి ఇవే హెడ్డింగ్స్ పెట్టుకొని అన్నిటికీ అప్లికేబుల్ చేస్తే మనము ఎగ్జామ్లో ఈజీగా ఆన్సర్ చేయవచ్చు. ఇది ఫస్ట్ టాపిక్ అండి. సో నెక్స్ట్ చూస్తే సెకండ్ది ఈ ఫారెన్ ట్రిబ్యునల్స్ మనకి వార్తల్లో ఉంది. ఎవరు అస్సాం లోపల రహీం అలీ అని చెప్పేస్తున్నాడు. సో రహీం అలీ యొక్క ధృవపత్రం లోపల రహీం అలీ స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్న కారణంగా అస్సాంలోని ఫారినర్ ట్రిబ్యునల్స్ ఇతన్ని సో పౌరసత్వము రద్దు చేసి రద్దు చేసి విదేశీయుడిగా డిక్లేర్ చేయడం జరిగింది. సో విదేశీయుడిగా డిక్లేర్ చేసింది. సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. హైకోర్టులో కేసు వేస్తే ఆ హైకోర్టు ఈ ఎఫ్టీని సమర్థించి రహీం అలీని తిరస్కరించింది. సుప్రీంకోర్టులో రివ్యూ చేస్తే సో రహీం అలీని సమర్థించి ఎఫ్టీని సుప్రీంకోర్టు తిరస్కరించింది. రహీం అలీకి సిటిజన్ ఆఫ్ ఇండియాగా సుప్రీంకోర్టే డిక్లేర్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకి ఫారెన్ ట్రిబ్యునల్స్ అని చెప్పేసి మనకి వార్తల్లో ఉంది. ఇటువంటి మనకి లక్ష్మీకాంత్ పుస్తకంలో ఉండవు కాబట్టి కరెంట్ అఫైర్స్తో మనం వాటిని ఆ గ్యాప్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి. సో ఏంటి వార్తల్లో ఉంది? Foreigner tribunals act nineteen forty six అని చెప్పేసి పిలుస్తాం. సో ఇది ఆ ఇండిపెండెన్స్ తర్వాత మనకు నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఈ ఫార్టీ సిక్స్ని తిరిగేస్తే సిక్స్టీ ఫోర్ వస్తుంది కదా. సో ఈ ఫార్టీ సిక్స్ చట్టము ద్వారా ఫారెన్ ట్రిబ్యునల్స్ మనం ఏర్పాటు చేసుకున్నాం, చట్టబద్ధ హోదా ఇచ్చినాం అప్పుడు. తర్వాత ఏమైంది అంటే నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో మనకి ఆఫ్టర్ ఇండిపెండెన్స్ ఏమైంది అంటే మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ అనేది ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా ఏర్పాటు చేసింది. సో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా ఈ ఫారెన్ ట్రిబ్యునల్స్ని ఏర్పాటు చేసింది కాబట్టి ఇది చట్టబద్ధ సంస్థ కాదు అని చెప్పేసి చూసుకోవాలి ఐజ్ అండ్ టుడే. తర్వాత మనకి ఇక్కడ చూస్తే ఫారెన్ ట్రిబ్యునల్స్ దేశం మొత్తం పనిచేస్తాయి, అంటే అన్ని రాష్ట్రాల్లో కూడా మనకి పనిచేస్తాయి. వీటి యొక్క విధి ఏంటంటే ఒక వ్యక్తిని ఒక వ్యక్తి యొక్క పౌరసత్వము క్వశ్చన్ మార్కు అయినప్పుడు ఆ వ్యక్తికి పౌరసత్వము ఉంటుందా లేదా అని చెప్పేసి వాళ్ళు డిక్లేర్ చేస్తారు. సిక్స్టీ ఫోర్ యొక్క మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ యొక్క ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా ఇవి ఏర్పాటు చేయడం జరిగింది. ఇది లేదు ఇది అని చెప్పేసి చూసుకోవాలి. అయితే అప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మాత్రమే ఫారెన్ ట్రిబ్యునల్ స్థాపిస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో మనం సవరణ చేసినాం. సో ఈ సవరణ ప్రకారం చూస్తే ఫారెన్ ట్రిబ్యునల్స్ అమెండ్మెంట్ ఆర్డర్ ప్రకారం చూస్తే ఒక స్టేట్ గవర్నమెంట్ కూడా ఆ స్టేట్లో ఫారెన్ ట్రిబ్యునల్ని స్థాపించవచ్చు, లేదా యూనియన్ గవర్నమెంట్ కూడా స్థాపించవచ్చు. అంటే ఇరు రాష్ట్రాలకి సారీ ఇరు ప్రభుత్వాలకి స్టేట్ గవర్నమెంట్కి యూనియన్ గవర్నమెంట్కి సమానమైన రైట్స్ ఉంటాయి ఫారెన్ ట్రిబ్యునల్స్ యొక్క ఏర్పాటు విషయంలో, స్థాపించే విషయంలో. ఎప్పుడు రెండు వేల పంతొమ్మిది సవరణ ప్రకారం చూస్తే. రైట్. ఇప్పుడు ప్రజెంటు ఈ ఫారెన్ ట్రిబ్యునల్స్ చూస్తే ఏ రాష్ట్రంలో కూడా పనిచేయటం లేదండి, కేవలం అస్సాం రాష్ట్రంలో మాత్రమే పనిచేస్తుంది. అది మనం గుర్తుపెట్టుకోవాలి. మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ ప్రకారము ఏర్పాటు చేయబడ్డాయి కానీ అస్సాం రాష్ట్రంలో మాత్రమే మనం ఏర్పాటు చేసుకున్న, మిగతా రాష్ట్రంలో లేవు. మిగతా రాష్ట్రంలో స్థానిక కోర్టులు foreigners act nineteen forty six ప్రకారం విచారించి డిక్లేర్ చేస్తున్నాయి. అస్సాంలో మాత్రము ఫారెన్ ట్రిబ్యునల్ ఉంది కాబట్టి అదే డిక్లేర్ చేస్తుంది. రైట్. ఇక్కడ ఏది ఈ స్టేట్ గవర్నమెంట్ అని చెప్పేసి ఉన్నది అండ్ సెంట్రల్ గవర్నమెంట్ అని చెప్పేసి రెండు వేల పంతొమ్మిది సవరణ మనం చేసుకోవడం జరిగింది, అప్డేటు అని చెప్పేసి చూసుకోవాలి. రైట్. ఇక్కడ మనకు సమస్య ఏంటి అంటే ఈ ఫారినర్స్ యాక్ట్ నైన్టీన్ ఫార్టీ సిక్స్లో సెక్షన్ నెంబర్ తొమ్మిది అని చెప్పేసి ఉంటుంది. ఒక వ్యక్తి యొక్క పౌరసత్వము ప్రశ్నార్థకము అయినప్పుడు ఆ బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ అని చెప్పేసి పిలుస్తాం. నిరూపించుకునే ఎవరు అంటే ఆ వ్యక్తే నిరూపణ చేసుకోవాలి నేను ఇండియన్స్ అని చెప్పేసి. ప్రాసిక్యూషన్ చేసే సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థకి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు ఇక్కడ. ఫర్ ఎగ్జాంపుల్ నా పౌరసత్వం క్వశ్చన్ మార్క్ ఉన్నట్లయితే నేనే ప్రూవ్ చేసుకోవాలి, అది సెక్షన్ నెంబర్ నైన్ అని చెప్పేసి చెప్తుంది. అయితే ఇక్కడ ఫారెన్ ట్రిబ్యునల్స్ అస్సాంలో పనిచేస్తున్నాయి కదా, ఇవి ఆ వ్యక్తికి చెప్పట్లేదు. డౌట్ వచ్చినప్పుడు ఆ పౌరసత్వాన్ని రద్దు చేస్తున్నాయట. అంటే ఇతనికి వినిపించుకునే అవకాశం కల్పించలేదు కాబట్టి కేవలం స్పెల్లింగ్ మిస్టేక్స్ కారణంగా ఫారెన్ ట్రిబ్యునల్ రద్దు చేసింది. సెక్షన్ నెంబర్ నైన్ని సుప్రీంకోర్టు ఏమని వ్యాఖ్యానం చేసింది అంటే ఎస్, బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ అనేది ఆ వ్యక్తి మీదనే ఉంటుంది, ఆయన నిరూపణ చేసుకోవాలి.
నేను ఇండియన్స్ అని చెప్పేసి. విచారణ సంస్థ మీద ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు ఇక్కడ. ఈ నైన్ని సమర్థించింది, కానీ ఎప్పుడు సమర్థించింది అంటే ఫస్ట్ నువ్వు ఎందుకు రద్దు చేస్తున్నావు ఆ వ్యక్తికి చెప్పాలి, ఆ వ్యక్తి కూడా విన్నవించుకునే అవకాశం కల్పించాలని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పు చెప్పడం జరిగింది. సెక్షన్ నెంబర్ నైన్ని రద్దు చేయలేదు, బట్ దానికి వివరణ ఇచ్చింది. రాజ్యాంగాన్ని వ్యాఖ్యానించే అధికారం భారతదేశ సుప్రీంకోర్టుకి మాత్రమే ఉన్నది. సుప్రీంకోర్టు ఏమన్నది అంటే yes, section number nine okay, burden of proof అనేది వ్యక్తి మీదనే ఉంటుంది, కానీ ఆ ప్రభుత్వాలు రద్దు చేసినప్పుడు కారణం చెప్పాలి, కారణం చెప్పినాక వీళ్ళకు ఈ రహీం అలీ లాంటి వాళ్లకు విన్నవించుకునే అవకాశం కల్పించాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. రైట్, ఇది మనకు వార్తల్లో ఉన్నది ఫారినర్స్ యాక్ట్ అని చెప్పేసి ట్రిబ్యునల్ అని చెప్పేసి. వాస్తవం మనకి ట్రిబ్యునల్స్ ఇది three twenty three B article ప్రకారం ఏర్పాటు చేయాలి, మనము రాజ్యాంగ భద్రత హోదా మనం కల్పించాలి. సో ఇక్కడ ఈ ట్రిబ్యునల్ ఏర్పాటు మనకి ఇక్కడ దీని కిందికి రావాలి, బట్ ఇక్కడ ఈ ఫారిన్ ట్రిబ్యునల్స్ అని చెప్పేసి దాని ప్రకారం ఏర్పాటు చేయలేదు కాబట్టి సమస్యగా మనకి అది ఉండిపోయినట్టుగా మనకి ఎక్స్ప్రెస్ కథనం పేర్కొన్నది. రైట్, ఇక్కడ మనం ఏమేమి గుర్తుపెట్టుకోవాలంటే ఫస్ట్ ఏ చట్టం ప్రకారం ఏర్పాటు చేయబడింది అంటే foreigners act foreigners act nineteen forty six అని చెప్పేసి పిలుస్తాం. తర్వాత ఏమైంది అంటే సిక్స్టీ ఫోర్లో మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫేర్స్ వచ్చేసి ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. అస్సాంలో మాత్రం ప్రజెంట్ పనిచేస్తుంది. రెండు వేల పంతొమ్మిది సవరణ చేసుకున్నాం మనం. ఏమని అంటే ఫారినర్స్ ట్రిబ్యునల్స్ యొక్క స్థాపన ఏర్పాటు అనేది స్టేట్ గవర్నమెంట్ చేయవచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కూడా చేయవచ్చు. సెక్షన్ నెంబర్ తొమ్మిది ఏంటంటే ఒక పౌరసత్వము ప్రశ్నార్థకం అయినప్పుడు బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ అనేది ఆ పర్సన్స్ మీదనే ఉంటుంది. అయితే ఆ ప్రభుత్వాలు ట్రిబ్యునల్స్ రద్దు చేసినప్పుడు విన్నవించుకునే అధికారము కల్పించాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు చెప్పడం జరిగింది. రహీం అలీ వర్సెస్ అస్సాం గవర్నమెంట్ అని చెప్పేసి కేసు పేరు, మనకి కేసు పేరు పెద్దగా ఇక్కడ అయితే అవసరము లేదు, గుర్తుపెట్టుకోవాలి. ఫారినర్ ట్రిబ్యునల్స్ అనేది రాజ్యాంగంలో ఉన్న three twenty three B article ప్రకారం ఏర్పాటు చేయకపోవడం పెద్ద సమస్య అని చెప్పేసి మనం చెప్పొచ్చు. నెక్స్ట్ చంద్రుని మీద గుహలు అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ వచ్చింది. సో ఫస్ట్ రాద్దాం బోర్డు మీద, పేర్లు చాలా కఠినంగా ఉన్నాయి. మన చంద్రుని మీద వెరీ ఫస్ట్ టైం గుహలు గుర్తించారు. సో ఇక్కడ మనకు ఏ ప్రాంతం అని చెప్పేసి చూసుకోవాలి, యూనివర్సిటీ పేరు, శాస్త్రవేత్తల పేరు, ఏ ఉపగ్రహాన్ని ఉపయోగించుకొని గుర్తించారు. నాలుగు క్వశ్చన్స్ అయితే వస్తాయి, అన్ని ఫ్యాక్ట్ క్వశ్చన్స్ ఇవి. సో ఏ ప్రాంతం అంటే మనకి మారే ట్రాంక్విలిటాటిస్ అని చెప్పేసి ఒక ప్రాంతం ఉంది మనకు. సో అక్కడ దీన్ని గుర్తించారని చెప్పేసి చూసుకోవాలి. మారే ట్రాంక్విలిటాటిస్ అని చెప్పేసి ప్రాంతం లోపల గుర్తించారు. ఎవరు అంటే ఇటలీ దేశము. యూనివర్సిటీ పేరు చూస్తే యూనివర్సిటీ ఆఫ్ ట్రెంటో అని చెప్పేసి పిలుస్తాం. సో ట్రాంక్వి ట్రెంటో అని చెప్పేసి మనకి రెండు సంబంధం కనిపిస్తున్నాయి.
శాస్త్రవేత్తల పేర్లు ఏంటంటే మనకు లోరెంజో బ్రూజోన్, తర్వాత లియోనార్డో కారర్ అని చెప్పేసి పిలుస్తాం. సో ఇద్దరి పేరు గుర్తుపెట్టుకోవాలి, తొలిసారిగా గుర్తించారు కాబట్టి. సో మూన్ మీద ఫస్ట్ గుహ కాబట్టి సో ప్రదేశం పేరు, వ్యక్తుల పేర్లు అని చెప్పేసి చూసుకోవాలి. వీళ్ళు ఈ గుర్తింపు కోసం అని చెప్పేసి ఏ డాటా ఉపయోగించారంటే మనకు నాసాకి చెందిన ఒక మూన్ ఆర్బిటర్ ఉన్నది, దాని పేరు లూనార్ రికైన్సెన్స్ ఆర్బిటర్ అని చెప్పేసి రెండు వేల తొమ్మిదిలో ప్రయోగించారు నాసా. సో దీన్ని ఉపయోగించుకొని ఆ ఉపగ్రహం యొక్క డాటాను ఉపయోగించుకొని ఈ లోరెంజో బ్రూజోన్ దాంతోపాటు లియోనార్డో ఇద్దరు కూడా యూనివర్సిటీ ఆఫ్ ట్రెంటో అని చెప్పేసి వాళ్ళ పరిశోధకులు గుర్తించారు వెరీ ఫస్ట్ టైం. ఏ ప్రాంతం పేరు మనకి మారే ట్రాంక్విలిటాటిస్ అని చెప్పేసి పిలుస్తాం. ఇది స్పేస్లో మనకి update, very important update. So first గుహ కాబట్టి ఏ ప్రాంతము, శాస్త్రవేత్తల పేరు కావచ్చు, ఉపగ్రహం పేరు కావచ్చు, గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ. ఇది మనకు ఈ సిక్స్టీన్త్ జూలై కరెంట్ అఫైర్స్లో పార్ట్ టూ అని చెప్పేసి. సో మనం ఈవినింగ్ క్లాస్లో అవకాశం ఉంటే సెవెంటీన్త్ జూలై డిస్కస్ చేద్దాం. Thank you very much.